PVR TV 9 news కి స్వాగతం. జైపూర్ మండల్ ముదిగుంటలో బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ కు మద్దతుగా భారీ సంఖ్యలో యువత, మహిళలు, వృద్ధులు, కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సుజాత శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ముదిగుంట గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఊరిలో ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు, డ్రైనేజీ సమస్య, రహదారుల పునరుద్ధరణ, మహిళల సాధికారత సాధించి జిల్లాలోని మంత్రి వివేక్ వెంకటస్వామి సహాయ సహకారాలతో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని, కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక సంఖ్యలో గెలిపించాలని గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ప్రచారంలో ముందుకు సాగారు.
గౌరవ రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారి ఆశీస్సులతో జైపూర్ మండలం ముదిగుంట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ గారు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. మరి 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, సోలార్ లైట్లు కానివ్వండి, అదేవిధంగా రేషన్ కార్డులు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు వివేక్ వెంకటస్వామి గారి ద్వారా శ్రీనివాస్ యాదవ్ గారు ముదిగుంట గ్రామ పంచాయతీ ప్రజలకు అందజేయడం జరిగింది. అదేవిధంగా మరిన్ని సంక్షేమ పథకాలు వారి చేతుల మీదుగా రేపు ముదిగుంట గ్రామ పంచాయతీ ప్రజలందరికీ అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంకా కాంగ్రెస్ పార్టీ 3 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. నేను ఈ సందర్భంగా ఎవరైతే మనకు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా అధిష్టానం బత్తుల సుజాత గారిని సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించినప్పుడు ఎవరైతే ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో వారు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని సర్పంచ్ అభ్యర్థి కోసం గెలుపు కోసం పనిచేయాలి. కాకుండా మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం కార్యకర్తలం, మేము ఓట్లు వేపిస్తాం, మేము మీ వెంటే ఉంటామని చెప్పి కోవర్టు రాజకీయాలు చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉపేక్షించేది లేదు. తప్పకుండా వారిపైన కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుంది. వారిని అవసరమైతే కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకు ఈ అసెంబ్లీకి ఒక మంచి వ్యక్తి, ఎటువంటి అవినీతికి తావీయకుండా ప్రజాపాలనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారికి చెడ్డ పేరు తేవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తాను వాళ్ళందరినీ. కావున దయచేసి ఎవరైతే మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి కోర్టు రాజకీయాలు బంద్ చేసి అధిష్టానం పార్టీ ఎవరైతే గుర్తించి టికెట్ ఇచ్చిందో వారి గెలుపు కోసం పనిచేయాలి తప్ప మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం మేము సహించమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వాస్తవంగా ఇక్కడ మేము ఊర్లో సర్వే చేసినాం. 99% బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ గారు ముదిగుంట గ్రామ సర్పంచ్గా గెలిచారని చెప్పి కూడా మరి ఇక్కడ ప్రజలు, మహిళలు, ప్రతి ఒక్కరు, విద్యార్థులు, యువత అందరూ ముక్త కంఠంతో మరి వారి గెలుపులో పాలు పంచుకుంటున్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ముదిగుంట గ్రామ పంచాయతీకి మంచి రోజులు రాబోతున్నాయి. మరి వివేక్ వెంకటస్వామి గారి దగ్గరుంటాడు కాబట్టి ఎన్ని లక్షల కోట్ల రూపాయలైన నిధులు తీసుకువచ్చి ఈ జైపూర్ మండలంలోనే ముదిగుంట గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతారన్న నమ్మకం కొద్దీ మరి మాకు నమ్మకం ఉంది కాబట్టి మమ్మల్ని ఇన్ఛార్జ్ చేశారు. తప్పకుండా వారు దాన్ని సాధిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వివేక్ వెంకటస్వామి గారి ఆశీస్సులతో బత్తుల సుజాత శ్రీనివాస్ యాదవ్ గారుల కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ముదిగుంట గ్రామ పంచాయతీ ప్రజలందరినీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
యాదవ్ మాట్లాడారు.
పట్టుకుంటే అయిపో ఇంతకుముందు ఇంత వివేక్ సార్ మా పైన నమ్మకంతో నా భార్య అయిన సుజాతకు అభ్యర్థిగా నిలబడమని ఆదేశాలు పాస్ చేశారు. వారి ఆదేశాల మేరకు మేము గతంలో 2006లో తెలంగాణ ఉద్యమం సమయంలో ఉద్యమ సమయంలో నేను అప్పుడు తెలంగాణ ఉద్యమంలో వాస్తవంగా ఫండ్స్ కూడా లేవు. ఆనాడు రాష్ట్రానికి నిధులు ఇవ్వని ఆనాడున్న పరిస్థితుల్లో కిరణ్ కుమార్ రెడ్డి మొండిగా వ్యవహరిస్తే అప్పుడు పైసలు లేకుండే వాస్తవంగా ఆనాడు కూడా ఎంత మేరకైతే తోచినంత సింగరేణి నిధులు కావచ్చు, సేఫ్ నిధులు కావచ్చు, మన పంచాయతీ నిధులు కావచ్చు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో వాస్తవంగా ఈ పెద్ద రోడ్డు, కచ్చా రోడ్డు ఉండే నేను రావడంతో ఇక్కడి నుంచి అక్కడికి బ్యూటీ రోడ్డు వేయడం జరిగింది. అదేగాక ఊళ్ళో కూడా గల్లీలలో కూడా బ్యూటీ రోడ్లు వేయడం జరిగింది. అప్పుడు తాగునీరు సమస్య ఉండే ఉమ్మడి రాష్ట్రంలో. నేను వచ్చిన తర్వాత విపరీతమైన బోర్లు వేసి తాగునీటి సమస్యను 99% దాన్ని పరిష్కారం చేయడం జరిగింది. అదే వివేక్ సారు అప్పుడు ఎంపీగా ఉండే, అప్పుడు వినోద్ సారు మంత్రిగా ఉండే, వారి యొక్క ఆశీస్సులతో చాలా అభివృద్ధి కార్యక్రమం నడిచిన. ఆనాడు కానుకూరు ఉద్యమానికి కూడా వివేక్ సారు దగ్గరుండి సపోర్ట్ చేసిండు. ఆ ఉద్యమం అట్లనే ఉండి ఇప్పటికీ 30 సంవత్సరాల నుంచి ఆ భూమి ప్రజల కంట్రోల్లో ఉన్నది. అభివృద్ధి చేసే మనిషి కోసం మనం పనిచేయాలి, అభివృద్ధి చేసే నాయకుడి కోసం మనం పనిచేయాలి. ఆ సార్కు, వివేక్ సార్కు నా మీద నమ్మకం ఉన్నది కాబట్టి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నా భార్య నిలుచుండబెడితే నిలుచున్నటువంటి వారి ఆదేశాల మీద నిలుస్తుంటే కొంతమంది అనవసరంగా ఇక్కడ పార్టీకి నష్టం చేసే ప్రయత్నం చేస్తుండ్రు. పార్టీ యొక్క పై నాయకత్వం ఇక్కడ రావడం జరిగింది, దీన్ని సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో భాగంగా ఎవరెవరైతే పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారో ఆ వారు పార్టీ నాయకత్వం ఆషామాష ఉండదు. నేను కూడా ఇప్పటికీ ఏమంటున్నా, మిత్రులారా, మీరు అయితే ఏదైతే మిమ్మల్ని మోసం చేసి నమ్మబరికినరో అటువైపు వెళ్ళకండి. 3 సంవత్సరాల మనకు ఇంకా పార్టీకి గవర్నమెంట్లో ఉంటుంది. అనవసరంగా ఈ చీకటి ఒప్పందాలకు మీరు గురి కాకుండా మీరు మళ్ళీ పార్టీ వైపు రావాలని చెప్పేసి, ఈ ప్రజల అభివృద్ధి వైపు మనం అందరం కలిసి నిల్చుండాలని చెప్పేసి మీ ఈ మీడియా ముఖాన మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
కత్తెర గుర్తుకే.